Hey guys, welcome to my channel. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. హైదరాబాద్ street shopping అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. 3 రూపీస్ 5 రూపీస్ shopping దగ్గర నుంచి మనకైతే కనుక 10,000 20,000 వరకు కూడా మనకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి ప్రైజెస్ అనేవి. సో చాలా ఆసమ్ కలెక్షన్ అయితే ఇక్కడ దొరుకుతుంది మనకి. అవి మళ్ళీ బ్రాండెడ్ స్టైల్లో కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. ప్రతి ఒక్కరు హైదరాబాద్కి వచ్చిన తర్వాత charminar దగ్గరికి వెళ్ళి shopping చెయ్యంది అయితే కనుక రిటర్న్ వాళ్ళ ఊర్లకైతే వెళ్ళరని నా ఒపీనియన్. మరి మీరేమంటారో చెప్పండి. బేసికల్లీ shopping అనేది కొన్ని కొన్ని విధాలుగా ఉంటుంది, అది కూడా నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా విండో shopping కి వెళ్ళే వాళ్ళైతే కనుక కొంతమంది ఉంటే కనుక, కొంతమంది పర్టికులర్గా shopping కోసమనే కొంతమంది వెళ్తారు. ఇంకా కొంతమంది అయితే కనుక జస్ట్ చూడడానికని వెళ్ళి మరి shopping చేసుకొని వస్తారు. సో ఇలాంటి వాళ్ళైతే చాలామంది అయితే కనుక ఉన్నారు. ఎందుకంటే నేను కూడా ఆ కేటగిరీలోకే చెందిందాన్ని. ఎందుకంటే జస్ట్ చూద్దామని వెళ్తాను, కానీ ఏదో ఒకటి నచ్చుతుంది, ఏదో ఒకటి అయితే మనం కొనకుండా అయితే కనుక ఇంటికి రాలేమనేది నా ఒపీనియన్. మరి మీరేమంటారో చూడండి ఒకసారి. ఇంకొక విషయం ఏమిటంటే ఈ charminar దగ్గర shopping చేయడం అంటే చాలామందికి చాలా ఇష్టం. ఇక్కడ ఫ్లవర్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. అలాగే charminar చూస్తుంటే కనుక మన హిస్టారికల్ ప్లేసెస్ అనేది మనకి చాలా గుర్తుకొస్తుంటుంది. ఇక్కడైతే కనుక ఏవైనా సరే వార్లు కూడా జరిగినాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను పట్టుకున్న ఈ సన్ఫ్లవర్ అయితే ఎంతో బాగుంది అసలు. ఆల్రెడీ వాళ్ళు పర్చేజ్ చేశారు. సో అది కూడా నేను ఇప్పుడు మీకు చూపించేస్తున్నాను. ఎంత బాగుంది ఇది, నేను కూడా ఒకటి కొన్నాను. అలాగే ఇక్కడ వెనకల నా వెనక సరే అయితే బ్యాగ్లు ఉన్నాయి, వాచెస్, అలాగే ఇప్పుడు మనకి ఇయర్ రింగ్స్ కావచ్చు, గాజులు కావచ్చు. ఆల్రెడీ అందరికీ తెలుసు charminar బ్యాంగిల్స్ అంటే కనుక ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి ఆ బ్యాంగిల్స్ తీసుకుంది అయితే కనుక ఇంటికి రారనిపిస్తుంది. సో ఇవన్నీ విశేషాలను ఇప్పుడు మీకు చూపించేస్తాను. అలాగే ఇక్కడ బ్యాగులు చూసుకున్నట్లయితే కనుక మనకి 50 రూపీస్ దగ్గర నుంచి మనకి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. సో అవి కూడా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే కనుక. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ అలాగే ఫింగర్ రింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ అయితే కనుక మనకు అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. పార్టీ వేర్ అయినా కావచ్చు, రెగ్యులర్ వేర్ అయినా కావచ్చు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఎవరైనా సరే హైదరాబాద్కి వచ్చి charminar ని మిస్ అయ్యారంటే మాత్రం నేనైతే అన్లక్కీ నేను చెప్తాను. మరి మీరేమంటారు? అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే నేనైతే బ్యాంగిల్స్ అయితే కనుక ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నా కూడా ఇంట్లో ప్రతి ఆడవాళ్ళకు మళ్ళీ మళ్ళీ బ్యాంగిల్స్ కొంటూనే ఉంటారు. ఇక్కడ చూసుకున్నట్టు చిన్న పిల్లలకైతే టిక్లీస్ అయితే కనుక ఎంత బాగున్నాయి, అలాగే క్లిప్స్. సో ఇవన్నీ కూడా నేనైతే కనుక పర్చేజ్ చేస్తాను. ఇవి అది కాక చాలా తక్కువ ప్రైస్లోనే మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. 10 రూపీస్ దగ్గర నుంచి కూడా మనకి ఇక్కడ మినిమం 10 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. సో అది కూడా గమనించవచ్చు. అలాగే కలెక్షన్ చూసుకున్నట్టయితే ఎంత బాగున్నాయి, చిన్నపిల్లలకైతే చాలా ముచ్చటగా ఉన్నాయి ఇవైతే కనుక. సో ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ మనకి ఏదైనా కానీ తినుబండారాలు కూడా మనకి లభిస్తాయి. కానీ స్ట్రీట్లో తినడం అనేది కొంచెం ఆరోగ్యానికి అయితే హానికరం అని కూడా మనము అనుకోవచ్చు. కానీ ఎప్పుడో ఒక్కసారి అంటే ఏం అవ్వదు, కానీ రెగ్యులర్గా స్ట్రీట్ ఫుడ్ తినడం అయితే కొంచెం అవాయిడ్ చేయండి అనేసి నా ఒపీనియన్. మరి మీరేమంటారు? నేనైతే కనుక ఇక్కడ షూ కలెక్షన్ దగ్గరకు వచ్చాను. ఇవైతే కనుక 200 రూపీస్. ఎంత బాగున్నాయంటే కనుక, అదిగాక ఇది వాటర్ ప్రూఫ్ కూడా అని వీళ్ళు అంటున్నారు. సో అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ఒక్క పేరు తీసేసుకున్నాను. ఆల్రెడీ పింక్ కలర్ ఎక్కడికి వెళ్ళినా కూడా పింక్ పింక్, ఈ పింకే నాకైతే కనుక చాలా ఇష్టం అనమాట, బేబీ పింక్ అనేవి. సో ఇక్కడ charminar ని చూస్తూ ఉంటే మరీ మళ్ళీ చూడాలనిపిస్తుంటుంది కదా. సో మీరు కూడా చూసుకున్నట్లయితే ఇక్కడైతే కనుక ఎంతో హ్యాపీగా అయితే కనుక మనం shopping చేసుకోవచ్చు. అది కాక నేను మార్నింగ్ టైంలోనే వచ్చాను కాబట్టి నాకు జనాలు కూడా ఎక్కువ లేరనమాట. కానీ ఈవినింగ్ టైం కానీ వీకెండ్స్లో కానీ వస్తే మాత్రం అమ్మ బాబోయ్ అస్సలు అక్కడికి ఇంకా అడుగు తీసి అడుగు పెట్టలేనంత స్థితిలో ఉంటుంది. అదిగాక వర్షాకాలంలో కూడా మనము ఈ street shopping అయితే చెయ్యలేమనేది నా ఒపీనియన్. సో అలాగే ఇక్కడైతే కనుక అమ్మవారు కూడా ఉంటుంది. సో నేను అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాను. ఆల్రెడీ charminar దగ్గర అమ్మవారు అంటే కనుక చాలా ప్రాముఖ్యత కూడా ఉంది ఈ టెంపుల్కి. సో ఆ హిస్టరీ ఏంటిదో నేను నెక్స్ట్ వీడియోలో అయితే కనుక అప్లోడ్ చేస్తాను. అలాగే charminar గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే కనుక అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే అది ఎంత హిస్టారికల్ ప్లేస్ అంటే కనుక ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే నేను ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, అలాగే shirts, T shirts, kurtis, so ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి. అది కాక రీజనబుల్ ప్రైస్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 250, 100, 300 నుంచి ఇక్కడ ఉన్నాయి. అది కాక చాలా క్లాత్ కూడా చాలా బాగుంది. కానీ అన్ని చోట్ల క్లాత్ బాగుందని మాత్రం అనుకోవద్దండి. కొన్ని కొన్ని చోట్ల అయితే కనుక క్లాత్ అంత మనకి సాటిస్ఫై అనిపించదు. కానీ మీరు వెతికి వెతికి మరీ కొంటే మాత్రం కొన్ని అయితే కనుక చాలా బాగుంటాయి. సో నేను కూడా ఒక 3-4 అయితే లాంగ్ ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఆల్రెడీ ఇక్కడ ప్యాటర్న్ కూడా చూసుకున్నట్టయితే ఎంత బాగున్నాయి ప్యాటర్న్ కూడా. సో ఫైనల్గా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ మక్కా మసీద్ కూడా ఉంటుంది. సో ఆ మక్కా మసీద్లోకి అయితే నేను వెళ్ళలేదు, కానీ నేను ఇంకొక రోజు అయితే కనుక మక్కా మసీద్ అది కూడా మీకు వీడియో అయితే అప్లోడ్ చేసి చూపిస్తాను. అలాగే ఈ ఫ్రాక్ చూడండి, షార్ట్ ఫ్రాక్, ఇది చాలా బాగుంది ఇది కూడా. సో చిన్న పిల్లలకైతే కనుక ఇంకా చాలా బాగుంటాయి ఇక్కడ. అది కాక చిన్న చిన్న బర్త్డే బేబీస్ కూడా ఇక్కడ చాలా మనకైతే గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఇక్కడ మనకి లభిస్తాయి. అలాగే ఇక్కడ మనకి ఇయర్ ఫోన్స్ కావచ్చు, అలాగే లైట్స్, లేదంటే స్టాండ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు మొబైల్ స్టాండ్ కానీ అవన్నీ కూడా ఇక్కడ మనకి లభిస్తున్నాయి. చూడండి, ప్రతి ఒక్కటి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి మనము పర్చేజ్ చేసుకోవచ్చు, మనకి కావాల్సిన ఐటమ్స్ ఏవైనా సరే. సో shopping చేసి చేసి అలసిపోయిన వాళ్ళకి కూడా ఇక్కడైతే కనుక శక్తి కోసం అనేసి ఇక్కడ జ్యూస్లు కావచ్చు, అలాగే షుగర్ కేన్ ఉంది, అలాగే కొన్ని చిన్న చిన్న మనం బిర్యానీ పాయింట్స్ కూడా ఇక్కడ నాకైతే కనుక కనిపించాయి. సో మీరు కూడా తప్పకుండా ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఒకవేళ ఉంటే charminar దగ్గరకు వచ్చి మరీ ఊర్ల నుంచి వస్తుంటారు కదా, వాళ్ళ కోసం నేను ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నాను.